బాబా నా పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు ఇస్తే చాలు నాకు. మాట్లాడాలి.
రా ఇటు రా అండి.
ఇగో నా పొలం చేసి పది ఎకరాలు ఆడే.
ఏం చేయాలి? ఏది నాకు
ఎంఆర్ఓ గారికి వాసు గారు చేశారుగా.
బండి మాత్రం వెళ్ళే పని లేదండి, వంద చెప్పిన.
ఇదిగో బ్యాగ్, ఇదిగో ఇయ్యనా?
అన్న నాది కాదు తీయన్న. కొన్న చూడు, సంటుకుడు బ్యాగ్ ఉందనుకుంటా. ఏ నీ బ్యాగ్ ఎదురా?
ఆడేది
పోలీసు వారు ఒక ఇద్దరు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, జనసేన నాయకులు. చెప్పనా, అవన్నీ ధర్మంగా ఉన్నా కూడా రైతులకు ఇచ్చి వెళ్ళిపోమంటున్నాం. ఇప్పుడు మనకి భోజనం దొరకదు, రోడ్డు పక్కన దొరికింది తినేస్తాం వెళ్ళి. ఇదే పరిస్థితి. రియల్గా ఉన్నా కూడా మేము డబ్బులు కట్టేస్తాం, మాకు ఇచ్చేయమంటున్నాం. ఉన్న వాళ్ళు డబ్బులు కడతారు, కట్టలేని వాళ్ళు నేను ఇచ్చేస్తాను చెబుతున్నా.
నా పటా కట్టా, నా పంట తీశారు కదా, కట్టేయండి. మరి నీ నీ అవసరం అయిపోయింది, మరి కట్టేయాలి కదా. మీరు అడుగుతారటగా.
ఇదేంటి నిజంగా ఉంది ఇది?
అంటే అబద్ధం ఆడుతున్నారా ఏంటి?
ఇదేంటండి?
నిజంగా ఉంది అంటే?
మాకు తెలియదు, మేము అనుకోవాలా ఇప్పుడు దాకా.
ఏరే కదా అది.
యూరియానండి, గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్ది.
Central government area.
Photo కూడా ఉంది మోడీ గారు. మోడీ గారు ఫోటో.
లారీ మాత్రం వెళ్దాం. మోడీ బొమ్మ ఈరిగట్ల.
ఎత్తలే.
కట్టాయి పైకి పంపిస్తా, లారీ మాత్రం వెళ్దాం. కట్ట పైకి వేసేయండి. మోడీ అన్యాయం.
ఇప్పుడు వీళ్ళకి పాతి కట్టలు దింపాం, మూడు కార్లు దింపాం, పొటాసు దింపాం. కట్టమేది గంగా పెట్టేసరికి వెళ్ళాలి. వీళ్ళు ఏమైనా బండి అడ్డం పెట్టేసి వెళ్ళినా నీరు వెళ్ళాలి. ఆ నీరు దింపుతాకి వీళ్ళ సరికి వెనకమాల ఉంది. పటాసు వాళ్ళకి అట్లా ఉంటాయి. అప్పుడు మరి వాళ్ళకి వెళ్ళి దింపుతానే కదా మేము వాళ్ళకి వెళ్ళలేదండి. ఉన్నా సరికి అది ఒక కట్ట కాదు కదా, ఒక కట్ట తక్కువ వచ్చినా ఊరుకోవట్లేదు. ఎవరు ఊరుకున్నా ఊరుకోవట్లేదు కదా. పాతి కట్ట.
ముఠా వాళ్ళు ముఠా వాళ్ళు ఏ పాలు చెప్పండి.
సుల్లుగా మీరు ఇచ్చేసేది ఏదని చెప్పమా దేవుడు.
నేను కాదురా, డెక్క.
జరగండి అబ్బాయి, ముందుకు రండి.
చీకట్లో ఉండద్దు, ఎలుగులోకి రండి. కూర్చోండి రా.
కూర్చోండి, ఏమైంది? కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అబ్బాయి కూర్చున్న వాళ్ళకి రూమ్లో కూర్చున్న వాళ్ళకి అరకట్లే చెప్తున్నావు కదా.
అదే
సార్, మా మా గ్రామంలో సొసైటీ ఉంది, అగ్రికల్చర్ సొసైటీ ఉంది. లోన పెట్టిన గేట్ అయ్యింది.
శబాష్.
పంచాయతీ పంచాయతీ ఆఫీసు సొసైటీ రెండు ఒకసారి ఉన్నాయి. అక్కడ పెట్టి గేట్ వేసేయండి.
మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోవాలి. మీరు రైతులు, మీరు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం.
అవునండి, రైతుల ఇబ్బంది కోసం మీరు ఇంతదాకా వచ్చారు.
కాదు, అట్లా చట్టాన్ని చ- అట్లా చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు.
ఏమండి, లారీ ఇక్కడ పెంటనే ఇద్దరు బీటీ, ఇద్దరు బీటీ అయింది ఇక్కడ ఉంటారు, వెళ్ళిపోతాం.
మేమేం చేతిలో తీసుకోలేదండి.
ఎవరు ఉన్నాం లేదు ఇక్కడ మన సొసైటీ లేదు.
కాదు, నా స్టేషన్లో పెడితే ఏంటండి?
ఇప్పుడు ఏమంటే ఇద్దరు బీట్ అయ్యండి, ఇబ్బంది ఏముంది?
సార్, మాకు న్యాయం జరగదు. ఎలా జరుగుతుందంటే మీ పరిధిలో వచ్చేపాటికి మాకన్నా ఉన్నటువంటి పరిచయస్తులు పెద్దవాళ్ళు వచ్చి తలా ఇరవై కట్టలు ఎత్తుకెళ్తారు. నాకు వస్తుందా?
అలా అవ్వదు కదా. ఇప్పుడు దాని గవర్నమెంట్ దాని ప్రకారం ఏది ఉంటే మీకు అది
కిసాన్ కిసాన్కి వచ్చినాయి కదా సార్ మరి నిన్న
నాకు నాకు రాదు కదా సార్. ఇప్పుడు
డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఎస్ఐ గారు
నేను ఎక్కడ నేను బ్యాక్కి వెళ్ళిపోతా,
మీరు అది మాట్లాడి, అది కాదు, అది మాట్లాడే పద్ధతి ఇది కాదు కదా అంటున్నాను నేను,
కూచిపూడిలో పొద్దు పొద్దున కూచిపూడిలో ఆధార్ కార్డు
నేను బ్యాక్కి వెళ్ళిపోతాను సార్
అంతేనా?
ఇచ్చొచ్చాం సార్.
రేపు. ఇప్పుడు మీ పరిధిలోనే నేను న్యాయం చేసుకోలేను.
పొద్దున కూచిపూడిలో ఆధార్ కార్డును పొలం పుస్తకాలు ఇచ్చొచ్చాం.
ఇప్పుడు ఇక్కడ ఉండేది పోలీసులు, పోలీసులు కానిస్టేబుల్, నేను తప్ప ఇంక ఎవరు రారు కదా. ఇప్పుడు ఎవరు ఉండరుగా. మీరు ఎంత చేయండి, ఏమైనా
కాదు సార్, మే
అసలు ఎవరిని ఈ రోజు
చేయండి, కానీ అది
కాదు సార్.
ఇప్పుడు ఎవరు రమ్మని కూడా సార్.
ఉండదుగా. కానీ మీరు చెప్పి మీరు చెప్పింది అయితే మీరు చేసిన దానికి మీరు ఏ ఇష్యూ తీసుకెళ్లారో దానికి కలెక్టర్ గారి దృష్టిలో వెళ్ళింది, ఎస్పీ గారి దృష్టిలో ఉంది. మీకు అంత అంతవరకు రీచ్ అయింది. అంతకన్నా హైయెస్ట్ అధికారులు జిల్లాలో లేరుగా.
వేరే వాళ్ళ
ఇంకా మీకు ఎందుకంటున్నా ఇప్పుడు మీరు ఇష్యూ చేశారు, ఈ గేట్తో క్లోజ్ చేయండి, అక్కడ తీసుకెళ్దాం పదండి.
ఇప్పుడు మా బాధ అది కదా సార్. ఇప్పుడు గోమూరులోకి వచ్చింది, గోమూరులో పిండి వచ్చింది పొద్దున్న నిన్న దిగింది కదా సరుకు.
మీకు కావాలంటే రేపు పొద్దున్నే తీసుకొచ్చి ఇక్కడే పెడదాం పంచాయతీ.
ఆధార్ కార్డు తీసుకున్నారు, పాస్బుక్ తీసుకున్నారు.
కాదండి, ఓ బ్రదర్, మీకు మీరు మీరు అంటున్న కాదు, మీరు అంటున్న పాయింట్ ఓకే, మీ చినముత్తేవి పరిధిలో ఉంటే న్యాయం జరుగుతుంది అంటున్నారు.
మధ్యాహ్నం రమ్మన్నారు, వెళ్ళాం. లిస్టులో రాసుకున్నారు.
కానీ ఇప్పుడు మా ప్రొ- మేము దానికి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కావాలంటే వినండి ఒక నిమిషం, కావాలంటే ఇప్పుడు నైట్ తెల్లారుజాము వరకు అక్కడ పెట్టండి, పొద్దున్నే తీసుకొచ్చి ఇక్కడే పెట్టి మళ్ళీ ఇక్కడే పంచాయతీ పెట్టండి, సరేనా? ఇప్పుడు అర్ధరాత్రి ఎవడు ఉంటాడు? ఓన్లీ పోలీసుల బాధ్యత అది, అర్థమైందా? మా దా- మా దాంట్లో మీకు చేసేది ఏముండదు కదా, అది ఇమీడియట్ గా తీసుకురండి. మీరు కావాలంటే మీరు రండి.
దిగితే నాకెడ తెలుద్దన్నా, నా కాగితాలు లేవు
బిల్లు ఇచ్చావు కదా, అందులో ఎన్నో
అవన్నీ కుదరదు,
మళ్ళీ ఇంకో మాట్లాడు.
ఫైనల్ గా అవన్నీ కుదరదు. మాకే ఊరిలో వద్దు, డబ్బులు కట్టేస్తాం, ఆఫీసులో అందరం డబ్బులు కడతాం. మా గ్రామంలో ఉన్న ప్రజల్ని ఆదుకోండి, మీరు అందరూ రైతులను ఆదుకోండి. రైతులే వెన్నుముక దేశానికి, మీరు ఆదుకోండి. అది మీరు యూరియా మాకు అందించండి, మమ్మల్ని బతికించండి.
మోడీ కితనా హై? మోడీ బొమ్మ ఈరిగడ్డ మీద.
మాకేం ఊర్లో వద్దు, డబ్బులు కట్టేస్తాం, ఎంతైతే అంత.
మోడీ బొమ్మ ఉంది. ఈరిగడ్డ లారీలో కట్టొచ్చింది. దొంగ సరుకు, దొంగ సరుకు, దొంగతనంగా అమ్మాడు మోడీ. ఎరిగట్లు మొత్తం బొమ్మ బొమ్మ ఉండి ఈరిగడ్డ మీద మోడీ గారి. ఏంటది? మేము ఏం చేయాలి? అనంతలో అడుగుతున్నా రైతులు చేస్తాను చేత ఏం చేశాడు? మా దినం చేస్తున్నాడు ఆయన.
యూరియా కింద వేయించండి, వద్దు ఇక్కడ వేయించండి. ఆధార్ కార్డు తెస్తారు, డబ్బులు కట్టేస్తాం.
లో లారీ వెళ్దండి, ఇక్కడే ఉండదు లారీ.
ఆధార్ యూరియా కట్టలు ప్రతి కట్టకి మాకు ఊర్లో
లారీ మొత్తం సరుకు ఈరిగడ్డ తడవదు, కట్టేస్తాం, రైతులు పడుకుంటాం, లారీ మాత్రం కదలదు.
ప్రతి కట్టకి మేము డబ్బులు కడతాం.
నరేంద్ర మోడీ ఫోటో ఉంది ఎరిగడ్డ మీద. ఎంత వచ్చింది ఇక్కడ లోడు? రావాను.
డబ్బులు కట్టేస్తాం.
ఎరిగడ్డ మీద నరేంద్ర మోడీ ఫోటో ఎట్ట వచ్చింది? ఎరిగడ్డ ఎట్ట వచ్చింది?
పది మంది మాట్లాడండి, సమస్య ఒకళ్ళు మాట్లాడండి అన్న.
వెంకటేశ్వరన్న
మన సమస్య తెలుసుకోవడానికి ఒకళ్ళు మాట్లాడండి.
ఉన్నారు. మీ పరిధిలో కంట్రోల్ ఉండేవాళ్ళు పది మంది ఉంటారు, ఇద్దరు మాట్లాడండి అర్థం చేసుకుంటాడు.
ఏంటన్నా? ఏంటన్నా?
ఎవడో ఒకడు ఉంటాడు, వెళ్ళి దాంట్లో కట్టలాగడం లేకపోతే
సార్ ఎనిమిదింటికి ఆగింది సార్ లారీ ఇక్కడ పన్నెండు అయింది.
అది మీరు మాటలంటే అయిపోదు కదా. డైలీ జరిగేది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో పెట్టడానికి మీ ప్రాబ్లం ఏంటంటారు, అగ్రికల్చర్ ఆఫీస్ లో పెట్టట్లే, ఎంఆర్ఓ ఆఫీస్ లో పెట్టట్లే, పోలీస్ స్టేషన్ లో పెడతారు. పొద్దున్నే వీళ్ళే ఉంటారు, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెడతారు. పంచాయతీ ఆఫీసర్లు అందరూ ఇక్కడికే వస్తారు. వచ్చినప్పుడు
వెంకటేశ్వరన్న, బండి ఎనిమిదింటికి ఆగింది, ఇప్పుడు దాకా ఇష్యూ జరిగిందా? జరగదు చెప్పు. ఆ? ఎనిమిదింటికి స్టార్ట్ అయింది ఇష్యూ ఇది, ఇప్పుడు దాకా ఆగలా. ఇష్యూ ఏం జరగలేదుగా, గొడవ ఏం జరగలా. అంతే, కోఆపరేటివ్ బ్యాంక్ లో పెట్టేయండి, లేదు ఇక్కడ పెట్టేయండి, మేము కావాలి.
కెమెరాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
మీరు అర్థం చేసుకోవాలి, నైట్ పోలీసుడు తప్ప ఎవడైనా ఉంటాడా?
రైతులు పొలం పోయిందని మేము బాధపడుతున్నాం. ఆ, కాదు సార్, మేమే
గవర్నమెంట్ రూల్ ప్రకారంగా మీరు మా మాటకి ఇచ్చారు, అర్థమైందా? పొద్దున్న దీనికి సంబంధించిన అధికారులు అందరూ పొద్దున్న ఏ టైం అంటే ఆ టైం వచ్చారు, అర్థమైందా? ఎంఆర్ఓ వస్తారు, అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తారు, జాయింట్ ఇన్స్పెక్షన్.
కొంచెం వెనక్కి తీసుకోమను.
ఈరోజు రైతులు యూరియా లేక ఎంతో బాధపడుతున్నారో మన అందరం చూసాము. ఈరోజు ఆ యూరియా రైతు యూరియా సొసైటీలకు వెళ్లాల్సిన యూరియా ప్రైవేట్ వ్యక్తులు అమ్ముకుంటూ ఇక్కడ చినముత్తేవి గ్రామంలో మాకు ఎదురుపడింది. ఆ యూరియాని ప్రతి ఒక్కరికి అందజేయాలని దాన్ని మేము అడుగుతున్నాం, అధికారులకి దృష్టికి తీసుకెళ్తున్నాం. అధికారులైనా సరే స్పందించి సొసైటీలకు వెళ్లాల్సిన యూరియాని ఎందుకు వెళ్తుంది ఇక్కడికి? ప్రతి ప్రతి రైతు ఎంత ఆందోళన చెందుతున్నాడో తెలిసిందే. ఎంతో ఖర్చు పెట్టి ఆ యూరియాని అడుగుతున్నా సరే క్యూ లైన్లో పట్టుకుని నుంచున్నారు. మనం ఎన్నో సొసైటీలను చూస్తున్నాం, క్యూ లైన్లో నుంచున్నా సరే దొరకని యూరియా ఈ విధంగా మన ఈ విధంగా ప్రైవేట్ వ్యక్తులు దారుణంగా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు అందాలని, ప్రతి ఒక్క రైతుకి కూడా యూరియా అందాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ కూడిన ప్రతి ఒక్క రైతు కూడా చాలా ఎన్నాళ్ళ నుంచి కూడా రైతు యూరియా లేక బాధపడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎంఆర్ఓ కానీ, ఈఓ కానీ, ఏఓ కానీ ప్రతి ఒక్కరు స్పందించి ఈ మాకు యూరియా తప్పనిసరిగా ఇప్పించాలి. మీ ఇది ఎక్కడదనేది మాకు అనవసరం, మాకు కావాలి యూరియా. ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ కూడి ఉన్నాం మేము. ఇక్కడ రెండు వందల మంది దాకా బాధపడుతున్నారు. ఇక్కడ కూడిన ప్రతి ఒక్క రైతు కూడా యూరియా లేక అల్లాడిపోతున్నాడు. కనుక యూరియాని, ఈ లారీని ఉన్న యూరియాని ప్రతి ఒక్క రైతుకి కూడా అందించాల్సిందిగా రైతుల్ని రైతులు కోరుతున్నారు. మన ఎంఆర్ఓ గారి దృష్టి కాడ తీసుకెళ్ళాం, ఎంఆర్ఓ గారు గారు స్పందించే ఇల్లు లేకుండా పోయాను. ఎంఆర్ఓ, ఏఓ ఏఓ గారికి ఫోన్ చేస్తే ఏఓ గారు దాంట్లో యూరియానే లేదని చెప్పారంట. ఆ వీడియో ఆయన ఇక్కడ పెట్టాము. ఆ ఏఓ గారు గారు స్పందించాలి. ప్రతి ఒక్క మన లోకల్ లీడర్లు కూడా స్పందించాలి. అన్నింటిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి కూడా దృష్టిలో పెడుతున్నాం. ఈ యొక్క రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని ఎమ్మెల్యే గారి దృష్టి దగ్గర కూడా తీసుకెళ్తున్నాం. ఆయన కూడా స్పందించి ప్రతి ఒక్క రైతుకి కూడా పుష్కలంగా అందేలాగా చూడాలి. అంతేగాని ఈ దోపిడీలు ఈ అవన్నీ అరికట్టాలని మేము ఈ ఈ విధంగా సభాముఖంగా మీకు అందరికి తెలియజేస్తున్నాం. అంతేగాని గవర్నమెంట్కి రావాల్సినవి, గవర్నమెంట్ సొసైటీలకి రావాల్సినవి అసలు ప్రైవేట్ వ్యక్తులు ఎలా ఈ విధంగా విక్రయిస్తారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ప్రతి ఈ విధంగా ఈ విధంగా ఈ రోజున ఈ లారీలో ఉన్న సరుకు మొత్తం ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఏ ప్రతి ఒక్కరికి ఎంత అయితే కావాలో రాజ రి- రియల్గానే ఆ, వాళ్ళు సొసైటీ నుంచి ఎలా తీసుకుంటారో వాళ్ళు పుస్తకాలు తీసుకొస్తారు. వాళ్ళ పుస్తకాల ద్వారానే ఎంత వాళ్ళు పాతి కేజీలు ఇస్తారా, ఇరవై కేజీలు ఇస్తారా, పది కేజీలు ఇస్తారా, మీ ఇష్టం. వాళ్ళందరికీ ప్రతి ఒక్క రైతుకి ఇప్పించవలసిందిగా ఈ విధంగా మేము మనం చేసుకుంటున్నాం.